హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to life is beautiful. జీవితం అందంగా ఉండాలంటే ఏం చేయాలి? మనం అందంగా ఉండాలా లేదంటే మన ఆలోచనలు అందంగా ఉండాలా అనే విషయాల గురించి బోలెడన్ని విషయాలను మనము ఈ స్లాట్లో తెలుసుకుంటున్నాం. ఇక ఇవాళ మనం తెలుసుకోబోయే ఇంకొక అంశం ఏంటంటే, ఫ్యామిలీలో అందరూ సంతోషంగా హ్యాపీగా ఉంటారు. అయితే అది కొంతమంది ఓర్వలేరు ఫ్యామిలీలోనే. అసలు ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారితో కలిసి కొంచెం మనం డిస్కస్ చేద్దాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని లైక్ చేసేస్తున్నారు కదా, ఓకే. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
లైఫ్ is beautiful కదా, ఆల్వేస్.
ఎస్,
అది కూడా ఫ్యామిలీతోనే అది స్టార్ట్ అవుతుంది.
అంతే.
అయితే కొన్ని ఫ్యామిలీస్లో దురదృష్టవశాత్తు నవ్వుకుంటూ ఉంటారు చక్కగా, కానీ పైకి నటిస్తూ నవ్వుతారు, అది ఓర్వలేరు. అది ఎందుకో అర్థం కాదు. అసలు ఈ ఫీల్ వాళ్ళలో ఎందుకు వస్తుందంటారు?
నిజంగానే చాలా మంచి విషయాన్ని వేదిక మీదకి తెచ్చినందుకు చాలా అప్రిషియేట్ చేస్తున్నా. రెండోది ఏంటంటే, ఇది చాలామంది ఎదుర్కొనే పర్సనల్ సమస్య.
అవును,
లైఫ్ is beautiful వీక్షకులందరికీ స్వాగతం అండి, నమస్కారం. ఇక నవ్వితే తప్ప అన్నట్టుంది మన క్వశ్చన్. కానీ ఒకటండి, ఫ్యామిలీలో అనేక రకాలైనటువంటి ఆచార వ్యవహారాలు మన పూర్వీకుల నుంచి రక్తంలో చేర్చుకుపోయి జీర్ణించుకుపోయి ఉన్నాయండి. దీనికి మెయిన్ రూట్ కాజ్ అదే. ఎందుకు అనంటే, పూర్వం అంటే ఒక తరం వెనక్కి, ఎక్కువ అక్కర్లా, అంటే ఒక 50 ఏళ్ళు 60 ఏళ్ళు వెనక్కి వెళ్తే అత్తగారు మామగారు ఒక గదిలో కూర్చుని ఉంటే, ఒక దగ్గర కూర్చుని ఉంటే కోడలు ఎదురుగుండా వచ్చి కూర్చుని కుర్చీలో కూర్చుని మాట్లాడే పరిస్థితులు లేవు.
లేవు. అవును,
ఇంకా ఆ తరం కంటిన్యూ అవుతున్నాం కాబట్టి వాళ్ళకి ఒక రకంగా కోడలు విరగబడి నవ్వినా, ఏదైనా హ్యాపీగా నవ్వుకుంటూ ఉన్న మూమెంట్స్ చాలా ఎక్కువగా ఇంట్లో జరుగుతున్నా వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, పాపం వాళ్ళు చెడ్డవాళ్ళు కారండి, కొడుకు కోడలు సంతోషాన్ని కోరుకునే కదమ్మా పెళ్లి చేస్తారు. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే, మేము మా టైంలో ఎప్పుడూ కూడా అత్త మామ ఎదురుగా నవ్విందే లేదు, ఇప్పుడు అంతా మారిపోయింది.
అందరూ కూడా మారిపోయారు, ప్రపంచమే మారిపోయింది, కోడలు లేదు, అత్తగారు లేదు, ఏమీ లేదు, ఒకటే ఏకఏకలు పకపకలు అన్న ఒక చాదస్తపు ఫీలింగ్ అనేది వాళ్ళల్లో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ జీవితంలో కోల్పోయింది అది. అప్పుడు సమాజ పరిస్థితులు అవి. కానీ అలాంటి చాదస్తపు వాతావరణం క్రమంగా మారుతోంది. అందరూ కలిసి హ్యాపీగా పెళ్ళిళ్ళల్లో డాన్సులు కూడా చేస్తున్నారు, ముదావహం. అలా జరుగుతున్నాయి, మారుతున్నాయి. కాకపోతే ఈ ఫ్యామిలీ అందరూ కలిసి నవ్వుకోవడం అనేది ఎంత ఎనర్జెటిక్ డ్రింక్ తెలుసా అండి. ఫ్యామిలీ అందరూ సుఖ సంతోషాలతో, అంటే సుఖంగా సంతోషంగా ఉండడం అనే పర్స్పెక్టివ్ మళ్ళీ మారిపోతుంది. కొంతమందికి ఇంట్లో కిచెన్ గాడ్జెట్స్ షాప్లో ఉంటే ఇష్టం, మరికొంతమందికి ఫర్నిచర్ షాప్లో ఉంటే ఇష్టం,
అంటే వాళ్ళ టేస్ట్ని బట్టి మారిపోతుంది.
వాళ్ళ టేస్ట్ని బట్టి. లేదు నా భర్త పిల్లలు మా అత్తమ్మ నా హ్యాపీగా ఉంటే చాలు అని అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళే అసలు సిసలు మహిళా నారీమణులు, అంటే ఇంటికి దీపాలు లాంటి వాళ్ళు. ఎంత తక్కువ అమౌంట్స్లో ఉన్నా కానీ లోటు బయటకు తెలియకుండా నెట్టుకొచ్చే స్త్రీమూర్తులు ఉన్నారు అని అంటే ఆ ఇల్లు స్వర్గమే. అయితే అటువంటి వాళ్ళకి ఇటువంటి వాతావరణంలో ఉన్నట్లయితే family always life is beautiful. ఎందుకు అని అంటే లోటుపాట్లు అందరికీ ఉంటాయండి. లోటుపాట్లు లేనిది ఇద్దరే ఇద్దరికి, ఏ లోటు తెలియనిది, ఏమీ తెలియనిది, ఎప్పుడూ ఏదో లోకంలో ఉండేది ఒకటి దేవుడికి, రెండు పిచ్చి వాళ్ళకి. వాళ్ళకే ఏ రకమైన కష్ట నష్టాలు లోటుపాట్లు ఏమీ తెలియదు, ఏదేదోలాగా ఉంటారు. దేవుడికి సంగతి మనకు తెలిసిందే. దేవుడు అన్నింటినీ సమానంగా చూస్తాడని మనం తెలుసుకున్నాం కాబట్టి ఆయనకు ఫీలింగ్స్ ఉండవు, పిచ్చి వాళ్ళకు కూడా ఉండవు. అంటే పిచ్చి వాళ్ళు దేవుడితో సమానమా అని రేపటి నుంచి నన్ను ఎదురుదాడి చేయకండి. అంటే అలాగ మానసికమైనటువంటి పద్ధతుల్లో ఒక న్యూట్రల్ స్టేజ్కి వెళ్ళిపోయిన పిచ్చి వాళ్ళకి ఏ కొరత లేదు, వాళ్ళకి తెలియదు ఏమీ. ఎందుకంటే they are losing their lifes కాబట్టి వాళ్ళకి తెలియదు. జీవితాలను సృష్టించే భగవంతుడికి వీటితో పని లేదు. ఇక మిగతా విషయాలు అంటారా, హాయిగా ఫ్యామిలీతో నవ్వుకున్న వాళ్ళకి, ఇంట్లో అందరూ కూడా నవ్వుతూ ఒక సామరస్య వాతావరణంలో ఉన్న వాళ్ళకి ఈ రెండో ఇష్యూస్ ఉండవు. ఉన్న ఇంట్లో ఏదైనా అప్పో సప్పో ఉంటే దాన్ని ఎలాగో ఒకలాగా ఇంటిల్లిపాది కలిసి ప్లాన్ చేసుకుని ఇదిలా తీరుద్దాంరా నాయన, ఇదిలా తీరుద్దాం అత్తగారు, ఇలా ఉంది పరిస్థితి అని మాట్లాడుకుంటారు. మన ఇండియాలో సగం మటుకు సమస్యలు ఫ్యామిలీస్లో ఎందుకు వస్తున్నాయి అని అంటే మనసు విప్పి మాట్లాడుకోక. ఎందుకంటే ఇది నిజమండి, మనసు విప్పి మాట్లాడుకుంటే 80% సమస్యలు తీరిపోతాయి. ఎందుకంటే వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో మన మనసులో ఏమనుకుంటున్నామో ఓపెన్ అయిపోయాం అనుకోండి, ఇంకేం లేదు, క్లారిటీ వచ్చేస్తుంది, సూపర్ క్లారిటీ.
ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది. అవును.
అది లేనప్పుడు ఏమవుతుంది అని అంటే జీవితం చిక్కులు పడిపోయిన దారప్రియుల్లాగా ఉంటుంది. ఎటు నుంచి ఏది తీస్తే ఏది అయిపోతుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఉంచుకోకుండా లైఫ్ని కాస్త పెద్దవాళ్ళ చాదస్తం అనొద్దండి అందరినీ, పెద్దవాళ్ళ ఆలోచన విధానాన్ని మనం కొంత అడాప్ట్ చేసుకుని ప్రతిదీ కొంచెం అడిగి చేస్తే మన సొమ్మేం పోయిందండి. అత్తయ్య గారు ఇవాళ ఒక సోఫా కొందామని అనుకుంటున్నామండి, మరి మనకి సోఫా అవసరమే కదా, మీరు ఏమంటారు అని అడిగితే ఆ పెద్ద మనసు ఎంత సంతోషిస్తుంది. అట్లాగే ఒక మీ మీ అబ్బాయి నాకు ఉంగరం తీసుకొద్దామని అనుకుంటున్నారు, కొనేసాక చెప్పడం కాదు, చూపించి ఉంగరాలు అవి కొనుక్కుందాం అనుకుంటున్నా అండి, అదో మా అమ్మ బంగారం ఉండిపోయింది, ఇదిగో ఉంగరం కానీ లేదా చైన్ కానీ ఏదైనా అనుకుంటున్నాను, ఏం కొనుక్కుంటే బాగుంటుంది అంటారు. నీ ఇష్టం నీలో ఉంచుకో, అడుగు, అడిగి నీకు నచ్చిందే కొనుక్కో.
అంటే జస్ట్ ఒక సంప్రదింపు లాంటిది.
ఆ సంప్రదింపు అనేది ఒక జస్ట్ ఒక ఏమంటారంటే దాన్ని కమ్యూనికేషన్, జనరేషన్ గ్యాప్ లేకుండా కమ్యూనికేషన్. మా కోడలు నాకు చెప్పకుండా ఏది చేయదు, ఎంత పెద్ద ఫీలింగ్ అండి అది. మనం చాలా ఈజీగా ఇవ్వచ్చు పెద్దవాళ్ళకి అది.
అవును,
ఏం నీకు నచ్చిందే నువ్వు చేయి కోడలి పిల్ల, నీకు నచ్చిందే చెయ్యి, కానీ అడుగు. మా అమ్మ బంగారం, లేదా నేను దాచుకున్న బంగారం, నేను కొనుక్కున్న డబ్బులతో దాచుకున్న డబ్బులతో కొనుక్కున్న బంగారం, ఇదిగో అత్తయ్య గారు ఇంత ఒక తులం వరకు వస్తుందండి, అది పిల్లలకు చేయించమంటారా లేకపోతే నాకు ఏదైనా కొనమంటారా లేకపోతే మీకు ఏదైనా తీసుకురమ్మంటారా? ఓ మాటను అంతలోపు ఆవిడ లాక్కోదుగా, లాక్కునే వాళ్ళు కూడా ఉన్నారండి. అయినా కానీ ఒక మాట అనేసి మీ ఇంటి పరిస్థితుల ప్రకారంగా అనేయండి. అనేస్తే వాళ్ళకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. అప్పుడు ఆవిడ నాకెందుకే, నాకేం అవసరం లేదు, మీరే కొనుక్కోండి, పిల్లాడికి ఏదైనా వాచి కొంటావా లేకపోతే నీకేదైనా కొనుక్కుంటావా, మీరు మీరు తేల్చుకోండి, నాకేంటి అడుగుతావు అని అంటారు. కానీ లోపల సంతోషం అవధులు దాటిపోతుంది అనమాట. అలా ఉంటారండి. అలాగే విడిజోడి అయిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళని ఇంకా కేర్ఫుల్గా పట్టించుకోండి. పట్టించుకోండి అని ఇప్పుడు బాగానే చెప్తుందంటే నేను పట్టించుకున్నాను, నా అనుభవమే మీకు చెప్తున్నాను, నచ్చితే పాటించండి లేకపోతే లేదు. లైఫ్ ఇంత బ్యూటిఫుల్గా ఉండడానికి డబ్బొక్కటే కారణం కాదండి. మనం ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ని ఎప్పుడైతే అర్థం చేసుకునే క్రమంలో వెళ్తామో అప్పుడు ఇంటి వాతావరణమే మారిపోతుంది. లేటుగా వచ్చిన హస్బెండ్ని ఒక్కనాడు కూడా ఇంటికి వేగం తగలడ్డు అంటే ఉన్న ఫీలింగ్కి ఇవాళ కూడా మీకు రెస్ట్ లేదండి అన్న ఫీలింగ్కి ఎంత తేడా ఉంది.
చాలా డిఫరెన్స్ ఉంది, చాలా డిఫరెన్స్ ఉంది.
యా, అతను ఏమనుకుంటాడు మర్నాడు, బా లేట్గా వెళ్తే తన పాపం ఫీల్ అవుతుంది, తనకి రెస్ట్ ఉండదు నాకు రెస్ట్ ఉండదు, ఒక హాఫ్ అన్ అవర్ ఎర్లీగా వెళ్ళిపోదామని అతనే అన్నీ కట్ చేసుకుని వస్తాడండి. మనిషిని మౌల్డ్ చేసుకోండి, మన చేతిలో ఉంది కథంతా. ఇంటికి మీరే మహారాణి. కొంతమంది ఇళ్లల్లో ముసలి వాళ్ళు మహారాణులు, ముసలి రాణి అయినా సరే అప్పుడు ఏం చేస్తారంటే ప్రతీదీ అడిగి చేయండి. కొన్నాళ్ళకి ఏం చేస్తారంటే వాళ్ళు, ఎన్నిసార్లు అడుగుతావే నాకు బుర్ర తినేస్తున్నావు నువ్వు, ఏదో ఒకటి నీకు నచ్చింది చేసుకోయమ్మా, ఇది నీ ఇల్లు కాదా, ప్రతీది నన్ను అడుగుతావేంటి అని ఆవిడ తప్పుకుంటుంది. వాళ్ళంతట వాళ్ళే పక్కకి జరగాలి తప్ప మనం జరపకూడదు.
అవును,
తర్వాత కొడుకున్నప్పుడు ఒకలాగా, కొడుకు లేనప్పుడు ఒకలాగా ఇలాంటివి చేసే సోదరీమణులు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే పరిస్థితుల ఇంపాక్ట్ అది, తప్పు కూడా కాదు, వాళ్ళు కూడా అలాగే బిహేవ్ చేస్తారు. అయినా కానీ ఈ హెరాస్మెంట్స్ అన్నీ నిజమండి. కొడుకున్నప్పుడు ఏమే ఇలాగున్నావా అలాగున్నావా అని అడిగిన వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడ తెచ్చుకున్నానో, మా తమ్ముడు కొడుకు నేను తెచ్చుకున్నాను కాదు అన్నట్టుగా మాట్లాడుతుంటారు. అంటే పించింగ్ వర్డ్స్ చాలా ఎక్కువ ఉంటాయి పెద్దవాళ్ళలో కూడా కొన్ని చోట్ల, అది కూడాను ఉంటాయండి. అలాంటప్పుడు ఏం చేస్తారు మీరంటే, మీరు కూడా అదే పంధాన్ని అనుసరించండి. Mirror image, all relations are mirror image. వాళ్ళు ఎలా మీ పట్ల ఉంటే మీరు ఎలా వాళ్ళ పట్ల, అదే నటన. అంటే నటించమని నేను చెప్పను, జస్ట్ అలాగా మీ ఆయన ఉన్నప్పుడు ఆవిడ మీద ఆయన మీద కేర్ తీసుకోవడం, అత్తయ్య గారికి ఇలా అయితే కుదరదండి అని చెప్పడం. మీరు కొంత కలవండి. ఇంటి పేరు మార్చుకున్నారు, జీవితం మార్చుకున్నారు, లైఫ్ స్టైల్ మార్చుకున్నారు, సమస్తం మార్చుకుని మీరు ఆ ఇంటికి హారతి కర్పూరంలా అరిగిపోతున్నారు. అటువంటప్పుడు ఈ చిన్న చిన్న విషయాలను అడ్జస్ట్ చేసుకుంటూ పోతూ ఉంటే, మేము అంతే. నాకు కూడా చాలా ఏమంటారు వాటిని, ఏమంటారే అడ్జస్ట్మెంట్స్ కాదు, రాచిరంపాను పెట్టడాలు. ఎంత మంచి వర్డ్ వచ్చిందండి. రాచిరంపాను పెట్టడాలు నాకు జరిగాయండి, ఏళ్ల తరబడి ఇంకా జరుగుతున్నాయి. నేను ఒక బాధితురాలైన కోడల్ని, అంత మాత్రం చేత నేను ఎవరిని ఏం వదులుకోను, ఎవరిని నేను చేయను, అది కూడా నేను యాక్సెప్ట్ చేసేస్తాను. యాజ్ it ఈస్గా లైఫ్ని యాక్సెప్ట్ చేస్తే that means life is beautiful.
So ఆరళ్ళు అనేవి ప్రతి చోట ఉంటాయి.
నాకు కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. తైతక్కలాడుతుంది ఇది అంటారు, అంటే డాన్స్ వీడియోల ముందుకు వచ్చిన మేకప్లు వేస్తుంది అంటారు మీకులాగే. అలా నన్ను అనేవాళ్ళు అందరూ నా అత్తలో ఆడపడుచులు అనుకుంటున్నాను నేను, మరేం చేస్తాను అలాగంటారు. అట్లా రకరకాలుగా అంటారండి. అనేవాళ్ళు ఒక నిర్ణయం మీద ఉన్నప్పుడు ఎవరు వద్దన్నా అంటారు. కనుక కొంచెం అడ్జస్ట్మెంట్, కొంచెం స్వీట్నర్ కలుపుకోండి మాటల్లో. కలుపుకుంటే అన్ని చేతులు మాసిపోతాయి. మీ ఆయన రోజు లేటుగా వస్తున్నాడు, లైఫ్ చాలా చిరాగ్గా ఉంది, ఎస్ కరెక్టేనండి అది. అటువంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇలా పనిచేస్తే ఎలాగా, ఎప్పుడండి మీరు రెస్ట్ అవుతారు, మీరే ఇంటికి బ్యాక్ బోన్, ఇలా అయితే ఎలాగా, ఏం చెప్పినా నా మీద విరుచుకుపడతారు అని గొణుక్కోండి. అనక్కర్లా, గొణగండి, మనకు అలవాటైన విద్యగా. గొణిగితే అప్పుడు ఆయన వినేటట్టు గొణగండి. అప్పుడు ఆయన ఏమంటాడు అనుకుంటాడు మనసులో, ఈ పనులన్నీ మీ నాన్న వచ్చేస్తారేటి అంటాడు. అంతే, మీరు ఊరుకోండి, ఏమనకండి. ఒకళ్ళు సైలెంట్ అయితే రెండో వాళ్ళు వైలెంట్ అవ్వరండి, ఇంతే. అలా కొంతమంది ఏంటంటే సైకోసాడిస్టులు ఉంటారు, వాళ్ళ గురించి మరో వీడియోలో మాట్లాడుకుందాం. అందుకని నవ్వితే ఓర్చలేని తనం అనేది ఒక చాదస్థానం నుంచి పుడుతుంది. ఆ చాదస్థాన్ని మనం కొంచెం అడాప్ట్ చేసుకుని కాస్త మీరు కూడా నవ్వండి అత్తయ్య, ఏమైపోయింది ఇక్కడ, ఎవరైనా జరిమానా వేస్తారా ఏంటి, రండి అసలు మీరే ఇంటికి ముందు అసలు రండి అని పిలిచి చూడండి, కొన్ని మారుతాయి. అందరి లైఫ్స్ మారుతాయని చెప్పట్లేదు, కొన్ని మారుతాయి. నేను అదే ట్రిక్ పాటిస్తూ ఉంటాను. ఎవరైనా కాస్త అన్నాను ఉన్నారనుకోండి, వాళ్ళకి అదే చెప్తాను, ఏంటి ఎవరైనా జరిమానా వేస్తారా, ఏమైనా ఫైన్ వేస్తారా ఇటు నవ్వితే, రండి ఏం కాదు అని అంటే మొదట మొహమాటంగా వస్తారు, తర్వాత అలవాటు అయిపోతారు. అంచేత చాలా అత్తవారింటి ముళ్ళదారులు చాలా దాటుకుని వస్తున్నాను నేను. కనుక ఏం పర్లేదు, నేనైతే ఇలా పాటిస్తాను, మీకు నచ్చితే మీరు పాటించండి, లేదా మీ ఐడియాస్ ఎలా ఉన్నాయో ఆ విధంగా చేసుకోండి. మొత్తానికి మనకు కావాల్సింది లైఫ్ మేకింగ్ అనేది అందంగా ఉండాలి. Why because life is short, make it very very sweet. అవునండి. సో మీ వీడియో మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని ప్రోత్సహించండి. మన హైందవ సనాతన ధర్మాన్ని తప్పకుండా నిలబెట్టే ప్రయత్నంలో నిండా మునిగినటువంటి గృహిణులందరికీ కూడా మరొక్కసారి నమస్సులు అందిస్తూ మన హైందవ సనాతన సంస్కృతిని మనమే కాపాడుకుందాం. రండి, కలవండి, మనందరం కలిసి మన ధర్మాన్ని నిలుపుకుందాం. జై శ్రీరామ్. నమస్తే.
సో లైఫ్ బ్యూటిఫుల్గా ఉండాలంటే మనం దాన్ని మౌల్డ్ చేసుకునే వేలోనే ఉంటుంది.
అంతే.
చాలా చక్కగా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పినందుకు thank you so much. ఇదండి ఇవాళ మన వీడియో. ఇక మన హిందూ ధర్మాన్ని, ఆ ధర్మంలో చెప్పబడిన విషయాలని పాటిస్తూ దాన్ని ఇంకొంచెం ముందు తరాలకి తీసుకెళ్ళడం మన బాధ్యత అని ఒకసారి గుర్తు చేసుకుంటూ తద్వారా లైఫ్ని బ్యూటిఫుల్ చేసుకుందాం. మరొక మంచి విషయంతో మిమ్మల్ని చేరేంత వరకు నమస్తే.
నమస్తే.